ప్రియులరా, మరొక సమయాన్ని మరి దేవుడు మనకు అనుగ్రహించినారు. దయచేసి క్రిస్మస్ వర్తమానము మరొక వర్తమానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలు వందనాలు. నీ దయని బట్టి, నీ కృపను బట్టి మరొక వర్తమానమునైనా ఇవ్వడానికి మీరు సహాయం చేస్తూ ఉన్నందుకే మీకు వందనాలు. బలహీనుడిని నన్ను మీరు జ్ఞాపం చేసుకొని నీ పరిశుద్ధాత్మ సహాయముతో ప్రభువా నీ వర్తమానము నాయన నాయన అందించడానికి కృప చూపించండి. మీ కృప లేకపోతే నాయనా మేము ఎందుకు నాయనా మరి పనికిరాము ప్రభువా. అయ్యా, ఈ టీవీ ఎలోహిం టీవీ పరిచర్య కూడా దీవించండి, ఆశీర్వదించండి. అట్లాగే ప్రభా సహవాసాన్ని దీవించండి. అలాగే యేసు ప్రభా చుట్టుపక్కల గ్రామాల్లో ఎంతమంది అయితే ఈ వర్తమానం వినుచు ఉన్నారో వారందరికీ సహాయం చేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి. కుటుంబాల్లో నాయన నెమ్మది లేని వారికి నెమ్మది ఇవ్వండి. శాంతి సమాధానం దయచేయండి. మారు మనసు, రక్షణ, పాపక్షమాపణ దయచేయమని ఈ సమయంలో నన్ను మీ సిలువ చట్టు మరుగుపరుచుకుని మీరే కృప చూపించి వాడుకోమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరొక క్రిస్మస్ సందేశాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. చూడండి ప్రియులరా, యెరూషలేములో సుమెయోనను ఒక మనుష్యుడు ఉండెను. అతడు ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకొనుచూ ఉన్నాడు. అంటే ఇశ్రాయేలీలకి ఎంతో ఆదరణ అవసరం, ఇశ్రాయేలీలకి రక్షణ అవసరం, ఇశ్రాయేలీలకి పరలోక రాజ్యము అవసరము. కనుక ఇస్రాయేలీలు ఇస్రాయేలీలైనా మరి అన్యజనులైనా చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం చేరాలంటే యేసు ప్రభు జన్మించాలి. రక్తం చిందిస్తేనే మానవుని యొక్క పాపమునకు విముక్తి. రక్తం చిందించకపోతే మానవుని పాపాలు అలాగే నిలిచిపోతాయి. యూదులైనా ఇస్రాయేలీలైనా మరి అన్యజనులైనా ఇంకా ఎవరైనా సరే నరకానికి వెళ్ళిపోతారు. కనుక నరకము నుండి తప్పించటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. నశించిన దానిని వెదకి రక్షించటానికి మనిషి కుమారుడు వచ్చాను అని వ్రాయబడి ఉంది. కనుక ఎనిమిదో రోజు చూడండి, ఇరవై ఒకటో వచనం, రెండో అధ్యాయము. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు పేరు వారు ఆయనకు పెట్టిరి. కనుక యేసు ప్రభు వారు పుట్టిన ఎనిమిది రోజులకి ఎక్కడికి తీసుకొచ్చారు? యెరూషలేము దేవాలయానికి తీసుకుని వచ్చారు. చూసారా, చిన్నపిల్లలనే చిన్నప్పటి నుంచే మనము భక్తి మార్గంలో మన పిల్లల్ని మనం పెంచవలసిన వారమై ఉన్నాం. చిన్నపిల్లల్ని చేత పట్టుకొని ఏం చేయాలి? దేవాలయానికి తీసుకుని వెళ్ళాలి, సండే స్కూల్కి తీసుకుని వెళ్ళాలి. పసిపిల్లలైనా ఏమంటే ఎనిమిదో రోజును వాళ్ళు మందిరంలోనికి తీసుకెళ్ళారంటే ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయి వాళ్ళకి చూడండి ప్రియులరా. అదే సమయంలో ఆ దేవాలయంలో ఒక ఆయన సుమెయోను అని ఒక ఆయన పెద్దవాడు, నీతి కలిగిన వాడు, యథార్థవంతుడు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచున్నటువంటి వాడు. ఏమండి, ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకొనుచు ఉన్నాడు. అంటే ఆయనకి ముందే తెలుసు ప్రవచనాలు, గ్రంథంలో రాయబడినటువంటి లేఖనాలు ప్రకారంగా ఒక మరి శిశువు పుడతాడు, లోకరక్షకుడు అని ఆయనకి ముందే తెలుసు. ఆయన గురించి కూడా ఒక ప్రవచనం ఏముందంటే ఇరవై ఆరు వచనం, అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. అంటే ప్రభును చూచిన తర్వాతే ఆయన మరణిస్తాడు. ప్రభువుని చూడక మునుపు ఆయనకి మరణము పొందడు. చూసారా ప్రియులరా, ప్రభుని చూచి ఏమంటున్నాడు ప్రియులరా? ప్రభుని చూసి దేవాలయంలోకి తీసుకొచ్చారు. ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసుని దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవునిని స్తుతించుచు ఇట్ల నేను, దేవుని స్తుతించుచు ఇట్ల నేను. ఆ దేవుడే యేసు ప్రభు. ప్రియులారా గమనించండి, దేవుడు అనే పదము కామన్ పదము. ఆ దేవుడు ఎవరు అనే మాటకొస్తే ఏమండి, యేసు ప్రభు వారు. ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును, రక్షించును, రక్షిస్తాడండి. నువ్వే సమస్యలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, నువ్వు గనక లోబడి యేసు ప్రభు పాదాలు పట్టుకున్నట్లయితే నీ సమస్యల నుండి, నీ వ్యాధుల నుండి, నీ ఇరుకుల నుండి, నీ ఇబ్బందుల నుండి ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. చూడండి ప్రియులరా, కనుక సుమెయోను చూడండి, ఆ ఆ దేవాలయంలో ఉన్నాడు. ఆయన యేసుని దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని, యేసు ప్రభుని ఎత్తుకోవటం అంటే ఎంత ఆశ్చర్యం ప్రియులరా. యేసు ప్రభుని మనము ఎత్తుకోవాలి, హత్తుకోవాలి అంటే దేవుని వాక్యాన్ని అలాగన మనము మోయాలి, ఘనపరచాలి, స్తుతించాలి. మన ఆత్మ, మన శరీరం, మన మనసులో నిండా ఎవరుండాలి? దేవుని యొక్క చిత్తమేంటి? ఆయనను కలిగి ఉండాలి పూర్తిగా. నాలో ఫలించని ప్రతి తీగను తీసి పారవేయును. కనుక ఏ విధముగా తీగలు మరి ఆ చెట్టుని ఏ విధంగా పెనవేసుకుని ఉంటాయో, ద్రాక్షవల్లిని నేను తీగలు మీరు ఏ విధముగా పెనవేసుకుని ఉంటాయో అలాగున మనము ఆ దేవుని నమ్మిన బిడ్డలో ప్రతి విషయంలో యేసుక్రీస్తు ప్రభువుని మనము హత్తుకొని జీవిస్తూ ఉండాలి. ఆయన ఉద్దేశం అది.
కనుక యేసు ప్రభువుని ఎరక్కోకుండా చాలామంది ధర్మశాస్త్ర ప్రకారంగా ఆ ఆచారాలు, ఆ సాంప్రదాయాలు, ఆ పద్ధతులు. ఏమండి, ఈ మధ్య శనివారం నాడు ప్రార్థన, ఆదివారము తప్పు అని కొంతమంది బోధిస్తున్నారు. అది ఎవరికి రాయబడి ఉంది శనివారము? ఇశ్రాయేలీలకి, క్రైస్తవుల కొరకు కాదు. క్రైస్తవులు క్రీస్తు ఎరిగిన వారు, యేసు ప్రభు వారు ఆదివారం నాడు పునరుద్ధానుడై తిరిగి లేచాడు కనుక, శిష్యులు కూడా ఆదివారం నాడు రొట్టె విరిచారు కనుక ప్రభు దినాన్ని స్మరించుకుంటూ పునరుద్ధాన దినం అని మనము ఆరాధన చేస్తాం. ఆదివారం తప్పంట, శనివారము రైట్ అంట. చూడండి, ధర్మశాస్త్ర పద్ధతిలో ఆచారము. ఏమండి, అలా అయితే మరి సున్నతి కూడా చేయించుకోవాలిగా. శనివారం నాడు ఆచరించేవాళ్ళు ధర్మశాస్త్ర ప్రకారంగా సున్నతి కూడా చేయించాలిగా. కనుక సున్నతి అనేది బాహ్య ఆచారము. కనుక అంతరంగంలో సున్నతి జరగాలి. అంతరంగములో ఏం జరగాలి? క్రియ జరగాలి, అంటే మార్పు జరగాలి. అయ్యో నేను పాపిని, నా కొరకు యేసు ప్రభు వారు రక్తాన్ని చిందించారు, ఆయన ద్వారా నాకు మోక్షము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. చూడండి, సిమియోను అంత పెద్ద మనిషి, చాలా భక్తిపరుడు, నీతిమంతుడు. చూడండి ప్రియులరా, ఆయనకి ఎన్ని ఆ క్వాలిటీలు ఉన్నాయో చూడండి. ఇరవై ఐదు వచనం, యెరూషలేమునందు సుమెయోనును ఒక మనుషుడు నేను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునయుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుచు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. నీ మీద ఏ ఆత్మ ఉంది సోదరుడా, సోదరి, ఓ సహోదరుడా? భక్తి చేస్తున్నానని, ప్రార్థన చేస్తున్నానని, బైబుల్ చదువుతున్నానని, గుడికి వెళ్తున్నానని అనుకుంటున్నావు కదా. ఏ ఆత్మ చేత నీవు నడిపించబడుచు ఉన్నావు? పరిశుద్ధాత్మ చేత నడిపించబడుచు ఉన్నావా? దేవుని వాక్యానికి నీవు నీ జీవితాన్ని అప్పగించుకున్నావా? సుముయోను క్రిస్మస్ ఎలా ఉంది? సుముయోను క్రిస్మస్ ఎంత నీతిగా ఉన్నదో.
ఎంత నీతిగా ఉన్నదో. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, సుముయోను క్రిస్మస్ ఎలా ఉంది? నీతిగా, న్యాయముగా, ధర్మముగా, సత్యముతో కూడినదిగా, భక్తితో కూడినదిగా, వణుకుతో భయభక్తులతో ఆరాధన చేస్తున్నావా దేవుణ్ణి? లేదా ఆచారంగా నడుచుకుంటున్నావా? ఆచారం వేరు, ఆరాధన వేరు. ప్రియులారా గమనించండి, వాక్య ప్రకారంగా సరిచేసుకొని క్షమాపణ అడుక్కొని పశ్చాత్తాపంతో ఆరాధన చేసే విధానం వేరు, సరి చేసుకోకుండా క్షమాపణ అడుక్కోకుండా నీవు ఆ సమయానికి వెళ్ళి ఆదివారం ఆ పండగకి వెళ్ళి ఏదో ఈరోజు పండగండి, క్రిస్మస్ అండి, ఈరోజు ఏదో మాకు ఆ కొత్త బట్టలు అండి, కొత్త బట్టలు వేసుకోవటం తప్పు అంటం లేదమ్మా, కొత్త బట్టలు వేసుకోవాలి. ప్రపంచంలో పెద్ద పండగ ఇదే, వరల్డ్ వైడ్గా. ప్రియులరా కొత్త బట్టలు వేసుకోవాలి, లేకపోతే అలిగి గుడికి వెళ్ళకోకుండా ఉండటం కాదు, ఉన్న వాటినే శుభ్రంగా ఉతుక్కొని ఇస్త్రీ చేయించుకొని చక్కగా ఆ కొత్త బట్టల కోసం మళ్ళీ అప్పులు చేయకూడదు. గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా. కనుక భయభక్తులతో మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుంటా పశ్చాత్తాపడతా నా కొరకు యేసయ్య పరలోకమును విడిచి భూలోకానికి వచ్చాడు. మరి ఆయన సన్నిధిలో సుముయోను ఎలా తగ్గించుకుని ఆయన కొరకు ఆదరణ కొరకు కనిపెట్టుకొనిచూ ఉన్నాడండి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నాడండి. సుముయోను రాగానే ఎంత గంతులేసి ఉంటాడో, ఎంత స్తుతించాడో చూడండి, ఎంత ఆనందపడ్డాడో చూసారా ప్రియులరా. అలా ఉండాలి భక్తి. అలా ఉండకోకుండా ప్రియులరా నువ్వు ఏవేవో చేస్తా, ఎలాగో మాట్లాడతా, ఏ విధంగానో జీవిస్తా, నీ జీవితం మరి దేవుని చిత్తానుసారంగా లేకుండా నీవు నడుచుకున్నట్లయితే నువ్వు ధన్యుడిగా ఉండలేవు. ప్రియులరా, నీ పాప స్వభావాన్ని, నీలో ఉన్నటువంటి ఆ యొక్క గర్వము, నీలో ఉన్నటువంటి అహంకారాన్ని సరిచేసేది దేవుడు. దేవుని వాక్యానికి నీవు లోబడినట్లయితే నీ రక్తంలో ఉన్న తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు డివైడ్ చేసే ఆ యొక్క శక్తి సామర్థ్యత ఎవరికి ఉంది? డాక్టర్స్కి ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ఎన్ని ఉండయో అన్నీ లెక్కలు కట్టి చెబుతారు. అట్లాగే నీ యొక్క స్వభావంలో పాప స్వభావం ఎంత ఉందో, మంచితనం ఎంత ఉందో, ఏది ఎక్కువ ఎంత ఉందో, మోతాదు ఏది ఏది ఎక్కువగా చేత నడిపించబడుతున్నావో, దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడితే నీలో నాలో మనలో ఉన్నటువంటి మంచితనం ఎంత ఉంది, చెడ్డ స్వభావం ఎంత ఉంది ప్రియులరా, తేలిపోద్ది. మెనే మెనే టేకెలు ఫార్సెలు, నిన్ను త్రాసులో తోడ తోచగా నీవు తక్కువైపోయావు. చూసారా, దేవాలయంలో సుమెయోను ఏమండి ఎంత భక్తి చేస్తున్నాడో, ఎంత ఇశ్రాయేలీలు ఆదరణ కొరకు ఒక ఆయన వస్తాడు, ఆ లోకరక్షకుడు వస్తాడు, మనకు పాపాలన్నిటి నుండి ఆయన విడిపిస్తాడు, పరలోక రాజ్యానికి యేసుప్రభు వారు మనల్ని తీసుకుని వెళతాడని కనిపెట్టుకుని ఉన్నాడండి. కనిపెడుతున్నావా? ప్రభు సన్నిధిలో దేవుని చిత్తం ఏంటో కనిపెడుతున్నావా? సహోదరుడా సహోదరి, కనిపెడుతున్నావా? నువ్వు కనిపెట్టకపోతే, కనిపెట్టి నీవు వివాహాలు చేసుకోకపోతే, కనిపెట్టి నీవు ఇల్లు కట్టకపోతే, కనిపెట్టి నీవు మరి ఏ పనైనా కనిపెట్టి దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్లుగా నువ్వు నడుచుకున్నట్లయితే నీ జీవితం ధన్యమవుద్ది. దేవుడు చెప్పకుండా నీవు ఎలాగ నీ మనసుకు తోచినట్లుగా, నీ నీకు అనిపించినట్లుగా, నీవు వాక్యానుసారంగా లేకుండా నీ సొంత ఆలోచనలతో నీవు నడుచుకున్నట్లయితే నువ్వు సుబియోన్లాగా యేసుక్రీస్తు ప్రభుని చూడలేవు, ఆ సంతోషాన్ని నీవు అనుభవించలేవు. చూడండి, అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ఇట్లనెను. చూసారా స్తుతి. ఎప్పుడైతే ఆయనను చూచాడో, ఆయన ఎత్తుకున్నాడో, బాలుడే కదా, ఈయన్ని ఎందుకు, ఈయన్ని బట్టి మనం ఎందుకు దేవుని స్తుతించాలి? చిన్నపిల్లోడు, నాకంటే చాలా చిన్నోడు.
అని హేరోదులాగా పగబెట్టుకున్నాడా? ద్వేషం పెట్టుకున్నాడా? ఏమండి, అంతరంగంలో కొంచెమైనా బాధ పెట్టుకున్నాడా? ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, యేసు ప్రభుని తన చేతులతో ఎత్తుకొని ఏం చేశాడు? ఎత్తుకోవటమే కాదు, ఇంకేం చేశాడు? దేవునిని స్తుతించుచు దేవునిని స్తుతించాడండి. క్రిస్మస్ అంటే ఏంటి? ఏ వెళ్ళి ఆ రోజు వెళ్ళి ఆ ఒక్కరోజు వెళ్ళి మళ్ళీ ఇక గుడికి రారు. చాలామంది గుడికి రారు. ఆదివా ఆ పండగప్పుడు మాత్రం, ఆ పండగ రోజు మాత్రం చక్కగా మందిరానికి వస్తారు. ఇక మిగతా రోజుల్లో ఆదివారాలు కానీ బుధవారాలు కానీ ఏమండి కోటాలకు కానీ కనపడతారా? ఏమండి, ఇతడు ఎప్పటి నుంచి ఉంటున్నాడో ఈ సుమెయోను దేవాలయంలో ఉంటున్నాడండి. అంత ధన్యత అండి. దేవాలయముని విడిచిపెట్టక, ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టక, దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొనుచు కనిపెట్టుకొనుచు ఒక పావురం వలె మందిరములో ఒక ఒలివ మొక్కలాగా ఆ సన్నిధిలో ఆ యొక్క తన జీవితాన్ని దేవునికి అంకితం చేసుకున్నాడండి. తన జీవితాన్ని దేవునికి ఏం చేశాడు? సమర్పించుకున్నాడు. మందిరంలో ఆ కోటాల్లో కొద్దిసేపే ఉంటావు. ఆ ముందొచ్చి పని చేయవు, వెనకాలొచ్చి అదంతా పని చేయవు, ముందు కనపడవు, వెనకాల కనపడవు. కొంతమంది ఆ సమయానికే కనపడతారు, ఆ కూటం సమయానికే కనపడతారు. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు తమ్ముడు, చెల్లి. నువ్వెంత పరిచర్య చేస్తున్నావో, దేవుని సన్నిధిలో ఎంత తగ్గించుకుంటున్నావో, దేవుని సన్నిధిలో ఎంత నమ్మకంగా ఉంటున్నావో, దేవుని సన్నిధిలో ఎంత నీతిగా ఉంటున్నావో, నీ మాటలను ఆయన కొలుస్తాడు, నీ మనసును ఆయన కొలుస్తాడు, నీ యొక్క తలంపులను ఆయన కొలుస్తాడు, నీ ఉద్దేశాలను ఆయన కొలుస్తాడు. ఏ రోజుకు ఆ రోజు ఏ విధంగా నువ్వు వ్యవసాయం చేస్తున్నావో, ఏ విధంగా ఏ రోజుకు ఆ రోజు కూలికి వెళ్ళినప్పుడు ఏ రోజుకు ఆ రోజు డబ్బులు తెచ్చుకుంటున్నావో, నీ క్రియలను బట్టి, నీ బిహేవియర్ని బట్టి, నీ ప్రవర్తన బట్టి దేవుడు కూడా జీతం ఇస్తాడు ప్రియులరా.
దేవుని స్తుతిస్తున్నావా? దేవునిని ఘనపరుస్తున్నావా? చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే దేవునిని స్తుతించుచు, చూసారా, ఇట్లా నేను నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అంటే అతనికి రక్షణ వచ్చిందండి. ప్రభుని చూచిన ఆ సుమెయోను ధన్యుడయ్యాడండి. ఆ ప్రవచనాన్ని ఆయన అంగీకరించాడండి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, లోకరక్షకుడు ఈ యేసే అని నమ్మాడండి. నమ్మినప్పుడు మనకి ఏం కలుగుద్ది? సమాధానం దొరుకుద్దండి, సంతోషం దొరుకుద్దండి, ఆనందం దొరుకుద్దండి, ఎక్కడ లేనటువంటి ఆ ఆరోగ్యం వచ్చుద్దండి. చూడండి ప్రియులరా, నీ మాట చొప్పున నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. నీ మాట చొప్పున. ఆయన మాట, ఆయన చిన్నపిల్లోడుగా ఉన్నాడు, ఏమన్నా వాక్యం చెప్పాడు సిమియోనికి? చెప్పరేంటండి? అయినా సరే ధర్మశాస్త్రంలో రాయబడినట్లుగా ఆ గువ్వలు, ఆ పావురములు ఆ బలిగా సమర్పించుటకు రెండు పావురపు పిల్లలనైనను గువ్వల జతనైనను రెండు పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుట వారు ఆయనను యెరూషలేమునకు తీసుకుని వచ్చిరి. అంటే ఆ గువ్వలు ఆ పావురం ఎవరో? యేసుప్రభు. ఏమండి, ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రభు వచ్చేంతటి వరకు పావురాలను కానీ గోవులను కానీ బేదలు అర్పి అర్పిస్తారు, సమర్పించుకుంటారు. ఆ చిన్న బిడ్డలు అట్లాగా వాళ్ళ పాప క్షమాపణ అట్లాగా ధర్మశాస్త్రంలో అలా రాయబడి ఉంది. తర్వాత గొర్రెలు మేకలు అలాగా వధిస్తారు, అంటే బలరి బల బలర్పిస్తారు. అప్పుడు పాప క్షమాపణ జరుగుద్దని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. ఇప్పుడు ఇతని సుమెయోను పాపములకు మరి క్షమాపణ దొరికిందని అతనికి ఎలా రుజువు చేసి మాట్లాడుతున్నాడు? దేన్ని ఎలా స్తుతించినాడు? ఆదరణ కొరకు కనిపెట్టుచూ ఉన్నాడు, మందిరంలో ఉన్నాడు, నీతిమంతుడు, భక్తిపరుడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఎలా దొరికింది ఆ ధన్యత? ఆ లేఖనాలను బట్టి, ఆ ప్రవచనాలను బట్టి, ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది గనక, లేఖనాల్లో రాయబడి ఉంది గనక, ఆ ప్రభువే ఆ రక్షకుడు ఆయన ఈయనే అని గ్రహించి యేసు ప్రభుని చేతులతో ఎత్తుకొని ముద్దు పెట్టుకుని, నాదా నీ మాట చొప్పున సమాధానముతో నన్ను పోనిచ్చుచున్నావు అయ్యా, నాకు ఇక రక్షణ దొరికిందయ్యా, నాకు పాపక్షమాపణ నిన్ను చూడగానే దొరికిందయ్యా, అయ్యా నువ్వే రక్షకుడు అయ్యా, నీవే క్రీస్తు అయ్యా, నీవే దేవుడు అయ్యా, నీవే ప్రభు అయ్యా, నీవే రోగులను స్వస్థపరిచేవాడు అయ్యా, నీవే లోకరక్షకుడు అయ్యా అని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఏం చేశాడు? దేవునిని స్తుతించుచు దేవుణ్ణి ఘనపరుస్తూ రక్షణ పొందుకున్నాడు. చూచి అంత ఆశ్చర్యం అండి. చూచుటం అంటే ఏంటి? యేసుప్రభు చూచే సమయానికి సుమెయోను ఉన్నాడంటే అది ఎంత ధన్యత ఉంటే ఉంటారు ఆ ప్లేస్లో, ఆ స్థలంలో. ఏమండి, ఒక ప్రధానమంత్రి లేదా ఒక ముఖ్యమంత్రి ఒక ఇంటికి వెళ్ళాడు అనుకోండి, ఆ సమయంలో ఆ ఇంట్లో ఒక ఒక మనిషి ఉన్నారనుకోండి, అది ఎంత ధన్యత. అందరిని ఉండనిస్తారా ఆయన వచ్చే సమయానికి? ఎంత సెక్యూరిటీ ఉంటుంది. పని మనిషిని చెక్ చేస్తారు, ఊడ్చే వాళ్ళని చెక్ చేస్తారు, ఏం బాంబు పెట్టారో, ఏం భద్రత సెక్యూరిటీ హై లెవెల్లో పెంచుతారు. ఏమండి, ఎంత తనిఖీ ఉంటుంది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, లోక లోకానికి రారాజు, భూలోకమునికి సర్వలోకమునకు ఆయన గొప్ప రాజు. ఆయన పుట్టాడంటే ఆ పుట్టిన తర్వాత ఎనిమిదో రోజుకి ఆ దేవాలయంలోనికి, యెరూషలేములో ఉన్న దేవాలయంలోనికి వెళ్ళి ప్రియులరా ఆ యొక్క విధానాన్ని చెల్లించారంటే ఆ సమయంలోనే సుమెయోను ఆ స్థలంలోనే ఉండటం అది ఎంత ఆశ్చర్యము, ఎంత అద్భుతం ప్రియులరా. అది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క నడిపింపు ప్రియులరా. గమనించండి, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నట్లయితే, దేవుని చిత్తంలో భయభక్తులతో ఉన్నట్లయితే, నువ్వు యథార్థంగా ఉన్నట్లయితే, నువ్వు నీతిగా ఉన్నట్లయితే, నువ్వు మంచితనంతో ఉన్నట్లయితే, కపటం లేకుండా, యుక్తి లేకుండా, కుయుక్తి లేకుండా, మోసం లేకుండా ఉన్నట్లయితే ఆయన ప్రణాళిక దేవుడు నీకు అర్థం చేస్తాడు.
అర్థమవుతుందండి. అప్పుడు నీకు సమాధానం, సంతోషం దొరుకుద్ది, రక్షణ భాగ్యం దొరుకుద్ది. ఎంత సమాధానం ఇచ్చాడండి ఆ వృద్ధాప్యంలో ఉన్న సుమియోనికి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మా నాన్న పేరు శ్రీరాములు, ప్రభుని ఎరక్కముందు. అయితే ఆగిరిపల్లిలో దైవజనులు బందిరంలో ఆయన మారుమనసు పొందినప్పుడు అమ్మగారు సుమియోను అని పేరు పేరు పెట్టారు. శ్రీరాములు తీసేసి సుమెయోను అని పేరు పెట్టారు. ఎంత చిన్న పిల్లోడల్లే తగ్గించుకొని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగాడండి మా నాన్న. మమ్మల్ని ఎంత క్షమాపణ అడిగాడు. డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వయసు గల వ్యక్తి ఆ చిన్న పిల్లోళ్ళలాగా మోకరించి ఎంత కన్నీరు గార్చాడండి. సోదరుడా, అలాంటి పశ్చాత్తాపాత్మ నీకు వచ్చిందా? కనుక దేవుని మాటలు ముగింపులోకి తీసుకొస్తున్నాను. సుముయోను క్రిస్మస్ క్రిస్మస్ ఎంత ఆనందంగా జరిగిందో, ఎంత సంతోషంగా జరిగిందో, అలాగే మనం కూడా చక్కగా భక్తితో ప్రార్థన చేసుకుంటా ముందుకు సాగుదాం. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు వందనాలు. దేవా, ఈ సమయంలో నన్ను మీ సిలువ చాటున మరి మరుగుపరుచుకొని మీరు మాట్లాడారు ప్రభువా. ఈ మాటలు, ఈ వర్తమానము అనేకులకు దీవెనకరంగా, మేము మా తల్లిదండ్రులు, మా తాతలు ముత్తాతలు, అట్లాగే ప్రభా పెద్ద వయసు కలిగిన వారు అందరూ కూడా సుమియోని అలాంటి భక్తి ప్రదర్శించాడు. అలాంటి భక్తిని కూడా మేము కూడా ప్రదర్శించటానికి, అలాంటి భక్తి చేయటానికి మాకు కూడా సహాయము చేయమని, ఈ కొద్ది ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని, వినివారికి మేలుకరంగాను దీవెనకరంగా చేయమని, అనేక కుటుంబాల్లో ఈ హ్యాపీ క్రిస్మస్ జరుపుకోవటానికి, క్రిస్మస్ జరుపుకోవటానికి, సంతోషంగా ఉండటానికి, ప్రతి కుటుంబంలో నెమ్మది సమాధానంతో ఉండడానికి కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్. Okay, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.